హాయ్ అండి, ఈరోజు నేను ఆంధ్ర స్టైల్లో కొబ్బరి అన్నం చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఇలా స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. ఇందులో ఆయిల్ పోస్తున్నాను. ఇందులో మనం కొంచెం జీడిపప్పు వేసి వేయించుకోవచ్చు ఫస్ట్. ఇలా వేగిపోయినాయి కదా, తీసేసుకోవాలి ప్లేట్లోకి. చూడండి, జీడిపప్పు తీసేసుకున్నాం కదా. ఇలాచి, చెక్క, మొగ్గ అనేవి బిర్యానీ సామాను ఎక్కువ అవసరం లేదు, ఈ మూడు వేసుకుంటే చాలు కొబ్బరి అన్నంలోని. కొంచెం వేయించుకోవాలండి ఇవి. తర్వాత పచ్చిమిర్చి, నేను కేజీ బియ్యం చేస్తున్నాను కదా, అందుకనే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసాను. ఇందులో ఉల్లిగడ్డ అవసరం లేదు. ఇలా వేగుతుంది కదా, ఇప్పుడు బియ్యం కడుక్కుంటాను నేను కొంచెం. చూడండి, ఈ సాంబా మైసూర్ బియ్యం తీసుకున్నాను నేను, చిన్న బియ్యం, బిర్యానీ బియ్యం కాదు. కొబ్బరి అన్నానికి ఈ బియ్యం అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ కడుక్కుని నానబెడతాను. చూడండి, ఇప్పుడు ఇలా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇప్పుడు ఇందులో కొబ్బరి పాలు పోసుకుందాం. చూడండి, నేను ఈ గిన్నెతో తీసుకున్నాను కదా, నాకు కేజీ బియ్యం ఈ గిన్నెకి వచ్చినాయి. గిన్నెతో రెండు గిన్నెలు పాలు పోసుకోవాలి, కొబ్బరి పాలు. నేను ముందుగానే కొబ్బరి రెండు కొబ్బరికాయలు కొట్టి ఇలాగ తీసి పెట్టుకున్నాను పాలు. ఇదే చూడండి, ఇందులో పోసుకుంటున్నాను. అర కేజీకి అయితే ఒక కొబ్బరికాయ, కేజీకి అయితే రెండు కొబ్బరికాయలు అండి మనకి లెక్క. పాలు పోసుకున్నాం కదండి, ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి కలిపి మూత పెడదాం. నీళ్ళు మరిగేంత వరకు అలా ఉంచుకోవాలని హై ఫ్లేమ్లో పెట్టి. చూడండి, ఇప్పుడు తీస్తుందాం. పాలు ఎలా మరిగిపోయినాయి మంచిగానే. చూడండి, పాలు ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవాలి. చూడండి, బియ్యం అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది నేను వేసిన రెండు స్పూన్లోనే. మనం పాలు అయితే బట్టి కరెక్ట్గా పోసుకోవాలండి, అప్పుడే పొడి పొడిగా వస్తుంది. దేంతో అయితే తీసుకుంటున్నామో అదే గిన్నెతో పాలు కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు మూత పెడుతున్నాను మళ్ళీని. ముందు కొద్దిసేపు ఒక పదిహేను నిమిషాలు ఐలో ఉడికించేటప్పుడు సిమ్లో పెడతాను. చూడండి, ఇప్పుడు మూత తీసుకుని చూద్దాం. ఇలా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను ఇప్పుడే.
ఇదంతా ఇలా కలుపుకుని మూత పెట్టేసి చూడండి, మూత పెట్టి ఇలా బరువు పెట్టుకోవాలి. నేను కలం పెట్టాను బరువు. ఈ ఆవిరి అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలాగైతేనే రైస్ అప్పుడు దమ్ అవుతుంది కొబ్బరి అన్నం. ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలి. పదిహేను నిమిషాలు అయితే అయిపోద్ది ఇది రైస్. చూడండి, పదిహేను నిమిషాలు అయింది. స్టవ్ ఆపేస్తున్నాను నేను. ఆపేసినాక కూడా పది నిమిషాలు అలా ఉంచాలి, వెంటనే మూత తీయకూడదండి. చూడండి, ఇప్పుడు ఇది తీసేసుకోవాలి. పది నిమిషాల తర్వాత బరువు పెట్టిన బరువు పైన తీసేసుకుందాం. దీన్ని పక్కన పెట్టుకుని దీన్ని స్టవ్ నుంచి కింద దింపేసుకుందాం. చూడండి, ఇప్పుడు కొబ్బరి అన్నం ఎలా వచ్చిందో చూడండి, ఎంత మంచిగా వచ్చిందో పొడి పొడిగాని. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా వస్తుంది కొబ్బరి అన్నం. ఆంధ్రాలో అందరూ ఇలాగే చేస్తారు, మా అమ్మగారు ఇలాగే చేసేవారు. అందుకే నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం కొబ్బరి అన్నం. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు డిష్లోకి తీసుకుంటున్నాను. చూడండి, ఇలా డిష్లోకి తీసుకున్నాం కదా మనం. ఇలా చికెన్ కూరతో కానీ రైతాతో కానీ తింటే చాలా బాగుంటుంది కొబ్బరి అన్నం. చూడండి, ఆంధ్ర స్టైల్లో కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.